హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా పాపకైతే స్కూల్ ఉంది. వర్షాలు ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి కాబట్టి 5 డేస్ అయితే వరుసగా హాలిడేస్ వచ్చాయి. మధ్యలో ఒక సండేతో కలిపి 5 డేస్ అనమాట. నిన్న ఈవినింగే మెసేజ్ పెట్టేశారు, రేపటి నుంచి స్కూల్స్ కంటిన్యూస్గా ఉంటాయి అనేసి. అంటే ఇంకా మార్నింగ్ కూడా వర్షం పడుతూనే ఉంది. నైట్ 2 o'clock నుంచి మేము లేచేసరికి కూడా ఇంకా వర్షం ఫుల్ అనమాట. పంపిద్దామా వద్దా అని అనుకుంటా ఇంకా 7కి అట్లాగా తగ్గేసరికి ఇంకా పంపిద్దామని డిసైడ్ అయ్యాము. ఆల్రెడీ ఇడ్లీ పిండి రుబ్బేసి పెట్టాను. ఇంకా ఈ రోజుతోని లాస్ట్ అనమాట. ఇంకా అది దానికి కొంచెం చట్నీ కూడా ఉంది. ఇంకా అది బ్రేక్ఫాస్ట్గా అయితే ఉంది. ఇక్కడైతే దోశ వేసేస్తున్నాను. 3 డేస్ కంటిన్యూగా ఇడ్లీ తిన్నారు, మళ్ళీ ఇడ్లీ అంటే బోర్ కొట్టేస్తుంది అనేసి కొంచెం మందంగా మినపరొట్టె అయితే వేసేసాను. అలాగే 4-5 స్వీట్ కార్న్స్ తెస్తే అన్నీ తినేగా ఒక్కటైతే మిగిలిందండి. నిన్నటి నుంచి దాస్తున్నాను, రేపు స్కూల్ ఉంటుందేమో స్కూల్కి పెడదాము స్నాక్స్గా అన్నట్టు. ఇంకా మధ్యలో ఒక డే లేదు, ఆ ఒక డే మాత్రం దాన్ని దాచాను. ఇంక ఈరోజు స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేశాను. అలాగే నిన్నే వెజిటబుల్స్ తెచ్చారు. వెజిటబుల్స్ తేగానే మాత్రం ఇంకా సాంబార్ అయితే చేసేస్తాను. ఎప్పుడు కూడా సాంబార్ చేయగా మళ్ళీ ఇంకా తినాలి అనిపిస్తే మళ్ళీ వెజిటబుల్స్ అన్నీ కూడా మిక్స్ చేసి వెజిటబుల్ పులావ్లో చేస్తానన్నమాట. నిన్న సాంబార్ అయినా వెజిటబుల్ పులావ్ అయినా చేయమని అనేసి అంటే ఫస్ట్ సాంబార్ పెట్టాను. ఇంక ఈరోజు అయితే వెజిటబుల్ పులావ్ చేద్దాము. కర్రీ రైస్ రెండు చేయాలి అంటే ఇంకా స్కూల్కి ఆల్రెడీ టైం అయిపోతుంది అనేసి ఇంకా ఉన్న వెజిటబుల్స్ అన్నిటిని కూడా కట్ చేసుకొని వెజిటబుల్ పులావ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కర్డ్ మామూలుగా అయితే కర్డ్ వేసేస్తాను. ఇంకొక బాక్స్లో ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెడుతుంటే మా వారు తినట్లేదు, సోహిత కూడా తినట్లేదు. నార్మల్గా కర్డే వేసేయమంటున్నారు, రైతాలాగా వద్దు అనేసి. ఇంకా వాళ్ళు వద్దంటే నాకు కూడా హ్యాపీయే కదా, పని తప్పుతుంది. ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ముందు వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసి పెట్టేసుకుంటే సో that మనకి కర్రీస్ అయినా ఏవైనా సరే ఈజీ అవుతాయి చేసుకోవడం. కాకపోతే అది కొంచెం టైం టేకెను, అన్నీ కూడా కట్ చేసుకొని మళ్ళీ కర్రీ చేసేయాలి అని అనుకుంటే. అలవాటు ఉన్న వాళ్ళైతే ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూనే వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసుకుంటారు. ఇంకా నేనైతే పాపకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి ఇక్కడైతే వెజిటబుల్ పులావ్ చేసేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది చూపించేస్తాను రండి. చాలా సింపుల్. కొంచెం ఆయిల్ కొంచెం గీ వేసుకుని హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని ఒక హాఫ్ కన్నా కొంచెం తక్కువ ఆనియన్ని అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పుడు టమాటోస్తో సహా ఏ వెజిటబుల్స్ ఉంటే అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. బఠానీ కూడా ఉన్నాయి, పచ్చి బఠానీ, అవి కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ పాటు చక్కగా మగ్గిస్తాను. నేను ఏ కర్రీ చేసినా సరే ఆయిల్లో ఒక 30-40% వరకు అయితే ఇలా ఆయిల్లోనే మగ్గిస్తాను. ఇంక ఇప్పుడు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా కొత్తిమీర, పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. అవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటాను.
గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ధనియాలు, చెక్క, లవంగాల పౌడర్ అంతా కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అదైతే వేసేస్తున్నాను. సపరేట్గా అయితే చేయలేదు, ఎందుకంటే అంత ఎక్కువగా ఏమీ చేయట్లేదు, ఇలా సరిపోతుందిలే అనేసి ఇలా అయితే మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అదైతే ఒక 1 టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు అట్లా వదిలేసి ఇంకా 1:2 రేషియోలో అయితే వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నేను గ్లాసున్నర వరకు అయితే రైస్ తీసుకున్నాను. అది ఆల్రెడీ కడిగేసి సోక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని 3 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి చక్కగా ఆ వాటర్ అంతా కూడా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాను. అంతకు మించి చేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ మా వారు సోహిత కనిపెట్టేస్తారు పుల్లగా ఉంది అనేసి అంటారని ఇంకా నేనైతే హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశాను. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ కన్నా ఇంకా సిమ్లో పెట్టేసుకున్న ఇంకా బెస్ట్ పెట్టేసి చక్కగా రైస్ పొడి పొడిలాడేంత వరకు ఉడికించేసుకుంటే సింపుల్గా వెజిటబుల్ పులావ్ అయితే రెడీ. ఇది కొబ్బరి పాలతో చేస్తే ఇంకా అదిరిపోతుంది.
అయితే లేట్ అయింది, ఫ్రూట్స్ ఏం కొనకైతే. మోషిత్తు ఏ బెడ్షీట్ తడి అంటేస్తుంది షర్ట్కి. ఓయ్.
హాయ్ అండి, ఏంటి ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ చేశారా? మేమైతే ఇంకా చేయలేదండి. పాప ఇప్పుడే స్కూల్కి వెళ్ళింది. ఇంకా మా వారు చిన్న పాప కూడా వెళ్ళారు. వర్షం అయితే ఒక 1 అవర్ నుంచి అయితే కొంచెం తగ్గింది. ఒక 3 డేస్ నుంచి అయితే వర్షం లేదు. అంటే జల్లు చిన్న తుప్పర్లాగా పడుతుంది కానీ అంతగా అయితే వర్షం లేదు. కానీ క్లైమేట్ మాత్రం చాలా చల్లగా ఉంది, మబ్బేస్తూ అట్లనే ఉందన్నమాట. ఇంకా నిన్నైతే డైలీ ఇంకా బట్టలు అయితే ఆరట్లేదు, అలాగే లోపలేసి బయటేసి అలాగైతే ఆరబెడుతున్నాను. ఇంకా నైట్ కొన్ని బయట వదిలేసాను. అంటే 3 డేస్ నుంచి వర్షం పడట్లేదు కదా, ఇంకా పడదేమోలే అన్నట్టు కొన్ని అయితే వదిలేసాను. ఒక 2 ఆ టైంకి లేచి చూసేసరికి నైట్ అయితే ఫుల్ వర్షము. ఇంకా ఆ టైంలో బయటకు వచ్చి తీయలేను, తీసినా సరే చాలా వరకు తడిచిపోయే ఉంటాయని ఇంక వదిలేసాను అలాగా. ఇంకా 2 గంటల నుంచి, నాకు తెలిసి 2 గంటల నుంచి వర్షం, మరి అంతకు ముందు ఎప్పుడు పడిందో తెలియదు కానీ అప్పటి నుంచి మార్నింగ్ నేను లేచే 6 o'clock వరకు కూడా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. 7కి అలా అయితే కొంచెం కామైంది, కొంచెం తగ్గింది. ఇంకా పాపని పంపిద్దామా వద్దా అన్నట్టు ఇంకా మా వారిని అడిగితే కొంచెంసేపు పంపిద్దామంటారు, కొంచెంసేపు వద్దంటారు. అలాగే 7కి అయితే వర్షం తగ్గింది, కొంచెం సేపు చూసాము.
ఇంకా క్లైమేట్ కూడా బాగానే ఉందిలే అనేసి అయితే ఇంకా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా హడావిడి హడావిడి అనమాట. ఇంక ఏడ్ చేస్తుంది, టైం అయిపోయింది, నేను లేట్ చేసేస్తున్నాను అనేసి ఇంకైతే వెళ్ళిపోయింది స్కూల్కి. ఇప్పుడైతే నేను ఇంట్లో కొంచెం పనులు ఉన్నాయి, అలాగే చాలా బట్టలు ఉన్నాయి. అక్కడ ఫ్యాన్ దగ్గర ఆరేసి బయట ఆరేసి అలాగే అవన్నీ కూడా మడత పెట్టేసేయాలి. ఇంకా పాప వెళ్ళింది కదా, ఇప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా పని అయితే చూడాలి. అలాగే వంట వెజిటబుల్ పులావ్ ఒకటే చేశాను కాబట్టి మాకైతే కొంచెం ఎగ్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత పాప కూడా ఎగ్ తింటుంది. స్కూల్లో ఎగ్ పెట్టడానికి ఏంటి అనేసి అంటే ఎగ్స్ కానీ ఇలా నాన్ వెజ్ ఏమన్నా తెచ్చుకున్నానంటే కనుక వాళ్ళు కొంచెం సపరేట్గా కూర్చోబెట్టి తినమంటున్నారంట. అంటే కొంచెం కింద ఒలికిపోతే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది కదా అలా అనేసి. ఇంకా ఆ ఇబ్బంది అంతా ఎందుకులే అనేసి అయితే నేనైతే స్కూల్కి పంపించట్లేదు ఎగ్ గట్ట. ఎగ్ అయినా ఇంకా చికెన్ అవంటే ఎలా పెట్టడం, ఎగ్ అయితే పెట్టట్లేదు. ఇంకా అందుకని తనకి వెజిటబుల్ పులావ్ కొంచెం కర్డ్ వేసేసి పెట్టేశాను, తినేస్తుంది. ఇంక మేమైతే వండుకోవాలి. ఇంకా ఇలా అయితే డేని కంటిన్యూ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏమి వర్షాలో ఏంటో అండి బాబోయ్, అసలు నాన్ స్టాప్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. సేఫ్గా ఉన్న మేమే ఇలా అనుకుంటే వర్షాలకి వాటర్ వచ్చేసి ఇంకా విజయవాడలో ఉన్న వాళ్ళు ఇంకెంత ఇబ్బంది పడుతున్నారు కదా. ప్రెగ్నెంట్ లేడీస్, చిన్న పిల్లలు. అసలు మా పాప పాలు ఇవ్వాల్సిన టైంలో పాలు పోసి ఇవ్వకపోతే ఎంత ఏడుస్తుందో పాపం. అలాంటి ఏజ్ పిల్లలు ఉండుంటారు, వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో అని మేము ప్రతి క్షణం అనుకుంటూనే ఉంటాము. ఇలాంటి కష్టం ఎవ్వరికీ కూడా రాకూడదని మేమైతే కోరుకుంటున్నాము. ఇప్పుడైతే కొంచెం కొంచెం తగ్గుతున్నది వాటర్ అదంతా కూడా అని అంటున్నారు. కానీ ఎంతోమందికి మేము ఫోన్ చేసి అడిగితే చాలా ఇబ్బంది పడ్డాము. ఈవెన్ ఏసీస్ వరకు కూడా వాటర్ వచ్చేసాయి, ఏసీ కూడా పాడైపోయింది అని అంటే మేము అసలు ఎంత ఇదైపోయామో, చాలా బాధేసింది. కానీ ఏదైనా సరే ఫైర్ యాక్సిడెంట్ కానీ నార్మల్గా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా సరే ఎవరో ఒకరు స్పందిస్తారు, ఎవరో ఒకరు టక్మని వెళ్ళగలుగుతాము. మనం డబ్బు సాయం చేస్తాము ఏదో అని కాదు, ఏదో మనిషి తోడున్నట్టయినా కొంచెం వాళ్ళకి సాడ్నెస్ లేకుండా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందని మనిషికి మనిషి అయితే తోడుగా ఉండగలుగుతాం. కానీ ఇలాంటి వాటర్ వచ్చేసినప్పుడు అసలు వెళ్ళడానికి దారి ఉండదు. ఇన్ కేస్ వెళ్ళినా మళ్ళీ వెనక్కి రాలేము, లేదా అక్కడ ఉండలేము అని ఎవరికి వాళ్ళు అనుకుని వెళ్దాము అని అనుకున్నా సరే వెళ్ళే పరిస్థితి లేదనమాట. మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఎలా ఉంది పరిస్థితి, మీరు ఓకేనా అని అడగడం కన్నా అంతకుమించి ఏం చేయలేకపోతున్నాం. నియర్లీ ఒక 5 to 6 km లోపే మేము ఉన్నాము. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మనుషులు ఉన్నా సరే ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఏమీ చేయలేము. మేమైతే చాలా ఫీల్ అవుతున్నాము, చాలా రిగ్రెట్గా ఉంది. మనం ఉండి కూడా మన వాళ్ళకు కూడా మనం సహాయం చేయలేకపోతున్నామే అనేసి. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల్ని మనం ఎదుర్కోవడమే తప్ప అంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నానండి. వెజిటబుల్ పులావ్ మార్నింగ్ చేశాను కాబట్టి ఇంకా దాంట్లోకి కాంబినేషన్గా అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ నేను స్టార్ట్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ 1:30 అయిపోతుంది టైము. ఇంకా కొంచెం ఎండగా ఉంది అనేసి ఇంకా బట్టలు అవన్నీ కూడా చాలా అయిపోయాయి. ఇంకా అవన్నీ ఉతికి ఆరేసి మిషన్లో తీసి అవన్నీ చేసేసరికి 1:30 అయిపోయింది టైము. ఇంక ఇక్కడైతే సింపుల్గా ఎగ్ కర్రీ చేస్తున్నాను. కర్డ్లోకి ఉప్పు, పసుపు, కారం వేసేసి బాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకైతే ఒక 2 మీడియం సైజు టమాటోస్ని అయితే ప్యూరీగా చేసుకున్నాను. అంటే పచ్చి టమాటాలని కొంచెం హాఫ్ వరకు కట్ చేసేసుకుని మిక్సీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అదే ఈ ప్యూరీ, ఆ ప్యూరీని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. అంటే ఇక్కడ నేనైతే పసుపు ఏమీ వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆయిల్లో అయితే ఇంకా కొంచెం పసుపు వేసేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసేసాను. అదే ఆయిల్లో అయితే ఇక్కడ ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను అనమాట. అందుకనే కొంచెం ఎల్లో కలర్ వచ్చేసింది. ఇంకా ఈ టమాటా ప్యూరీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ ఇలా పైకి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్డ్, ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్న మిక్చర్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు జస్ట్ ఒక 1 మినిట్ అలా మూత పెట్టేస్తే చక్కగా ఇలా ఉంటుందన్నమాట, ఆయిల్ పైకి సపరేట్ అవుతూ. ఇప్పుడు ఇందులోకి వేసామా లేదా అన్నట్టు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 సెకండ్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసి ఇంకా ఎగ్స్కి ఆ మసాలా పేస్ట్ అంతా కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసి ఒక హాఫ్ మినిట్ పాటు అట్లా వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే వాటర్ని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ వాటర్నే యూజ్ చేస్తున్నాను, హాట్ వాటర్ ఏం వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు అంత టైం లేదు, స్పీడ్గా వంట చేసేయాలి అనేసి. ఇంకా మూత పెట్టేసి ఇంకొక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మగ్గించేస్తే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వెజిటబుల్ పులావ్లోకి లేదా వెజ్ కర్రీస్ దేంట్లోకైనా సరే, అంటే వెజ్ పులావ్స్లోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది కర్రీ. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మేమందరం కలిసి భోంచేసేస్తున్నాము. పాప ఇంకేడ్చేస్తుంది, ఆకలేసేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది. ఇంకా తనకైతే ఫుడ్ పెట్టేద్దాం అన్నట్టు, ఇంకా తినిపిస్తే తినట్లేదు, ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకా అందుకనే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను.
ఇది లేకపోతే పెరుగిచ్చే చేసి ఇవ్వాలేమో. చూసావా కర్డ్ రైస్ ఎలా అడుగుతుందో, పెట్టావా అని లంచ్ బాక్స్లో.
అదేంటోనండి, ఒక తల్లిగా అన్నీ తెలుస్తాయి కదా. మనం ఏ పని చేస్తున్నా సరే, మనకి ఒంట్లో బాగున్నా బాగాలేకపోయినా సరే, పిల్లలకి టైం ఇంత అయింది, ఈ టైంకి ఈ ఫుడ్ పెట్టాలి, వాళ్ళు తినలేదే అని, మనం తినినా తినకపోయినా వాళ్ళు తినలేదని చాలా టెన్షన్, చాలా బాధగా అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. టైం టు టైం చూసుకొని అన్నీ పెడుతూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి అంటే మిల్క్ టైం టు టైం ఇవ్వకపోతే ఇంకా తను ఏడ్చేస్తూ ఉంటుంది అనమాట ఎక్కువగా. అలాంటి టైంని కొంచెం గెస్ చేసేసి పాలు కానీ ఏదైనా ఇచ్చేస్తే మళ్ళీ తాగేసి ఇంకా ఆడుకుంటూ ఉంటారు. ఇదే కదా తల్లి ప్రేమ అంటే. బట్టలు ఇలా ఆరేసానండి, మీకు ఇలా వీడియోలో చూపించానా. ఇంకా నేను ఇలా కిచెన్లోకి వచ్చి గిన్నెలు కడగడం స్టార్ట్ చేద్దాం అనేలోపు వర్షం టపటపటపట పడిపోతానే ఉంది. ఇంకా వెళ్ళి ఇంకా అవన్నీ కూడా బట్టలన్నీ తీసేసాను. ఇక్కడ గిన్నెలు కడిగేటప్పటికే నాకు కొంచెం నిద్ర వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది. నైట్ కొంచెం లేట్ అయింది పడుకునేసరికి. ఇంకా ఇవి అన్నీ క్లీన్ చేసేసి పడుకుందాము అని అనుకునేసరికి ఇంకా బట్టలన్నీ కూడా కొంచెం కొంచెం తడిచిపోయాయి. అన్నీ కాదు, కొన్ని కొన్ని తడిచాయి. ఇంకా అవన్నీ కూడా ఆరేయాలి, ఇంట్లోనే కొంచెం ఫ్యాన్ దగ్గర అట్లా ఆరేయాలన్నమాట. ఇంకా అవైతే పని మళ్ళీ బ్యాలెన్స్ ఉంది. గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను చక్కగా. ఒక పని చేసి ఈ పని ఇప్పుడు గిన్నెలు కడిగేశాను కదా, మళ్ళీ వేరే పని చేసుకుంటూ అమ్మ గిన్నెలు లేవులే అని అనుకుంటాను. లేదు, మళ్ళీ పిల్లలు ఏవో ఒకటి తిన్నావి తాగినవి ఇంకా అవన్నీ కూడా సింక్లో వచ్చి పడిపోతాయి. మళ్ళీ మేమున్నాము నా సంగతి చూడు అని అంటాయి. ఇంక ఇలా అయితే గిన్నెలు కడిగేశాను. నెక్స్ట్ నిన్నైతే కూరగాయలు తీసుకొచ్చారండి. ఈ 2 కవర్లే తెచ్చారు. అలాగే ఒక 2 కేజీలు ఇంకా ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కలిపి ఎంత అయిందో బిల్ అయితే గెస్ చేయండి. నేనే షాక్ అయిపోయాను నాకు చెప్తుంటే. అసలు 900 అయ్యాయండి వీటిలన్నిటికీ కూడా కలిపి కూరగాయలు. అంటే ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ బాగాలేదు కదా, వర్షాలు వరదలు, ఇంకా దానికోసం అయితే అసలు చాలా రోజుల నుంచి మాకు కూరగాయలు లేవు. పప్పు ఒక రోజు, అంటే పప్పులో కూడా ఇంకా టమాటా కానీ ఏమీ ఉండదు, చింతపండు వేసుకొని పప్పు ఒక రోజు, సాంబార్ ఒక రోజు, రసము, ఇలా వాటితోనే ఇన్ని రోజులు గడిపేశామన్నమాట.
పావు కేజీ తెచ్చాను.
కానీ అసలు ఏమీ లేవు కూరగాయలు అప్పుడే.
ఏమి లేవంటే టమాటాలు ఏమో 2 కేజీలు, ఉల్లిపాయలు 2 కేజీలు.
2 కేజీలు టమాటాలా?
టమాటాతో స్నానం చేద్దాం అనుకుంటున్నా, అందుకే తెచ్చుకున్నా.
నిన్న కొంచెం క్లైమేట్ కూల్గా ఉంటే, కూల్గా అంటే కొంచెం వర్షం అది తగ్గితే ఇంకా వెళ్ళారనమాట కూరగాయలకి.
ఇంకా అయితే 900 అయిపోయింది. కానీ అలా అనుకుంటాం, కానీ రైతులకి ఇలాంటి సమయాల్లోనే కదా కొంచెం అలా అయినా సరే పంట మీద లేదా వెజిటేబుల్స్ వీటి మీద కొంచెం రాబడి వస్తుంది. అలా అనుకోవాలి. మనం ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాము, బిర్యానీస్ లేదో సినిమాకి వెళ్ళో ఇట్లా రెస్టారెంట్స్కి వెళ్ళో ఏదో ఒకటి ఒక జస్ట్ 200-300 అవుతాయి కదా, అంతకు మించే అవుతాయి. నేను నార్మల్గా చెప్తున్నాను, 200-300 అవుతాయి కదా. అదే 200-300 మాకైతే ఇప్పుడు ఎక్కువ అయ్యాయి. వీటి మీద రెగ్యులర్గా అయితే 400 to 500 అవుతాయి, ఇంకా దాని మీద ఇట్లా అయ్యాయి అని అనుకోవాలి. ఎందుకంటే రైతు కష్టం ప్రతి ఒక్కరికి తెలిసిందే కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. రైతే కదా మన దేశానికి వెన్నెముక, ఇది అందరికీ తెలిసిందే కాబట్టి సపోర్ట్ చేయాలి ఇలాంటి టైంలో. ఇంకా మేము తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇంకా పచ్చిమిర్చి, టమాటాస్ కొంచెం తడి తడిగా ఇంకా వర్షానికి కొంచెం చిరాగ్గా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా కడిగి కొంచెం అలా ఆరబెట్టేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడదామని ఇంకా రిమైనింగ్ అన్ని వెజిటేబుల్స్ కూడా కవర్స్ అయితే తీసేసాను. తీసి ఇంకా కవర్స్లో పెడదామని అన్నిటిని కూడా సపరేట్ చేస్తున్నాను. ఇంక ఇవి సర్దేటప్పుడు కూడా నాకు మూడ్ లేదండి, అస్సలు నిద్ర వచ్చేస్తుంది. బట్టలన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి, అవన్నీ ఆరేయాలి. ఇంకా కొన్ని కొన్ని బట్టలు ఇంట్లో ఆరేసినవి అవన్నీ కూడా మడతలు పెట్టాలి. ఇంకా వర్షాకాలం వర్షం వస్తే ఇంక ఇలానే ఉంటుంది అసలు, ఇంకా ఎండాకాలమే బెస్ట్ ఏమో అని అనిపిస్తుంది. కానీ ఏ సీజన్కి ఆ సీజనే మన బాడీ తట్టుకోలేదు, ఎప్పటికప్పుడు అషు ఉషు అంటూనే ఉంటాము. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కరివేపాకు, టమాటా, కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి వీటిలన్నిటిలో కూడా కడిగేసి ఇలా వీటికి వాటికి సపరేట్గా చేసి ఆరబెడుతున్నాను అనమాట. అంటే అందులో ఉండే వాటర్ తడి అంతా కూడా పోయిన తర్వాత ఇంకా సాయంత్రానికి వీటిలన్నిటిని కూడా కవర్లో పెట్టుకుంటాను. ఈ పుదీనానైతే ఆకులన్నీ కూడా ఒలిచేసి ఇవి కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇంక ఇలా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అసలు చూస్తుంటే ఆ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా నేను ఒక 2 అవర్స్ అయితే పడుకొని లేచానండి. ఇంకా పాప అయితే వచ్చేసింది స్కూల్ నుంచి. చూస్తున్నారు కదా మంచం మీద బట్టలు, ఇంకా అవైతే ఇప్పుడు ఆరేయాలన్నమాట. వర్షానికి తీసానని చెప్పాను కదా, అవన్నీ కూడా ఆరేసుకోవాలి. ఇంకా స్నాక్స్ ఏమైనా చేద్దామా అంటే యాపిల్స్ కొన్నారంట మార్నింగ్, ఇంకా అవే తింటుంది. ఇంకా వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడితో అయితే వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.